రాజమ్మక్క రాజమ్మక్క అన్న రాన్న అమ్మ ఇప్పుడు బజార్ పోయిందన్న బయటికి వెళ్ళిందా సరే చిన్న వెళ్ళొస్తా ఏందన్న టెన్షన్గా ఉన్నా ఊర్లో పెద్దమ్మకి సీరియస్గా ఉందంటరా ఆఖరి చూపుకెళ్దామంటే చేతిలో చిల్లి గవ్వలేదు ఒకడతేదీ కదా జీతం అంతా బకాయిలకే జమైపోయింది అమ్మే ఉన్న దారిక చోటు సదుతూనే ఉన్నచ్చా సరేస్తా అన్న ఒక నిమిషం ఆగన్న ఇందులో మూడు వేలు ఇది నీ పెన్షన్ డబ్బులు కదరా మొత్తం నాకే చేస్తే మరి మందులకి ఇప్పుడు నా పెన్షన్ మూడు వేలు కదన్నా ఆరు వేలన్న ఎప్పుడు మారిందిరా ప్రభుత్వం మారగానే మా బతులు మారిపోయా అన్న చంద్రన్న రాగానే నాలాగ నలవలేని వారికి మార్గదర్శి అయినాడు చూపులేని వారికి దిక్షు అయినాడు మాట్లాడని వారికి ప్రతిధ్వనైనాడు నిజం చెప్పాలంటే నేను కూటమికి ఓటరా కానీ ఈరోజు నీ చేతికి అందిన సాయం నా చేతి దాకా వచ్చింది మేలు మర్చిపోలేనురా మా ఓటు వృథా కాలేదు మా నమ్మకం ఓడిపోలేదు థ్యాంక్ యూ చంద్రన్న